నమస్కారం. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మీరు ఎన్నో పుస్తకాలు చదివి ఉండవచ్చు, ఎన్నో టెక్నిక్స్ పాటించి ఉండవచ్చు. కానీ ఫలితం రాకపోవడానికి అసలు కారణం మీ ఆలోచనల్లో లేదు, మీ మనసు లోతుల్లో గడ్డకట్టుకుపోయి ఉన్న ఆ పాత కోడింగ్లో ఉంది. మన మెదడు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. అయితే అందులో దశాబ్దాల క్రితం నాటి పనికిరాని సాఫ్ట్వేర్ ఇంకా రన్ అవుతోంది. ఈ వీడియోలో మనం ఆ పాత కోడింగ్ని ఎలా డీకోడ్ చేయాలో నేర్చుకోబోతున్నాం. ఒక్క నిమిషం ఆగి మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న వేసుకోండి. మీరు ఎంత కష్టపడుతున్నా విజయం ఎందుకు అడుగు దూరంలో ఆగిపోతోంది? మీకు రావలసిన అద్భుతమైన అవకాశం చివరి నిమిషంలో ఎందుకు చేజారిపోతోంది? దీనికి సమాధానమే ఈ వీడియో. అందుకే చివరి వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే మీరు మీ జీవితాన్ని మార్చే అత్యంత కీలకమైన ప్రాక్టికల్ స్టెప్ని మిస్ అవుతారు. మనం అర్థం చేసుకోవలసిన అసలు రహస్యం మన మెదడులోని RAS అనే ఒక పవర్ఫుల్ ఫిల్టర్. RAS అంటే రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్. ఇది మీ మనసుకి ఒక సెక్యూరిటీ గార్డ్ లాంటిది. మీ పాత కోడింగ్ ప్రకారం ఏది నిజమని మీరు నమ్ముతారో దాన్నే మీ కళ్ల ముందుకు తెస్తుంది. ఉదాహరణకు, డబ్బు సంపాదించడం కష్టం అని మీరు చిన్నప్పుడు విన్న మాట మీ మనసులో బలంగా ఉంటే, మీ RAS మీకు కేవలం అప్పులు, ఖర్చులు మరియు సమస్యలను మాత్రమే చూపిస్తుంది. మీ కళ్ల ముందే ఉన్న అద్భుతమైన అవకాశాలను కూడా అది మీకు కనపడకుండా చేస్తుంది. దీనినే సెల్ఫ్ సాబోటాజ్ అంటాం. అంటే తెలియకుండానే మీ విజయానికి మీరే శత్రువవుతున్నారు. ఈ కోడింగ్ని మార్చడానికి కేవలం ఒక పాజిటివ్ ఆలోచన సరిపోదు. మన శరీరంలోని ప్రతి కణంలో దాగి ఉన్న సెల్యులార్ మెమరీని క్లీన్ చేయాలి. చాలామంది చేసే అతిపెద్ద తప్పేంటంటే లోపల పాత చెత్తను అలాగే ఉంచుకొని కొత్త అఫర్మేషన్స్ చదవడం. అది పగిలిన కుండలో పాలు పోయడం లాంటిది. అందుకే ప్రతిరోజూ ఉదయం మీ మనసు ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు ఆ పాత నమ్మకాలను ప్రశ్నించి డీకోడ్ చేయడం మొదలుపెట్టండి. భయం లేదా అనుమానం అనే నెగటివ్ ఫ్రీక్వెన్సీని తుడిచిపెట్టి దాని స్థానంలో కృతజ్ఞత అనే హై వైబ్రేషన్ని నింపండి. గుర్తుంచుకోండి, ఈ విశ్వం మీ మాటలను వినదు, మీ లోపల ఉన్న వైబ్రేషన్ని మాత్రమే గుర్తిస్తుంది. ఈ డీకోడింగ్ రహస్యం మీకు తెలిస్తే ఇక మీరు దేని వెనక పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం అన్నీ మీ వైపు అయస్కాంతంలా ఆకర్షించబడతాయి. మీరు కేవలం ఒక సాధారణ వ్యక్తిగా మిగిలిపోవాలనుకుంటున్నారా, లేక మీ మనసులోని మహాశక్తిని మేల్కొల్పి ఒక అసాధారణమైన జీవితాన్ని గడపాలనుకుంటున్నారా? నిర్ణయం మీదే. అయితే కేవలం డీకోడింగ్ అంటే ఏమిటో తెలుసుకుంటే సరిపోదు. దానిని మన జీవితంలో అతి ముఖ్యమైన అంశంపై ఎలా ప్రయోగించాలో తెలియాలి. అదే మనీ డీకోడింగ్. వచ్చే పార్ట్ టూ వీడియోలో మీ దగ్గరకు రావలసిన డబ్బును మీరే తెలియకుండా ఎలా ఆపుతున్నారో, ఆ పేదరికపు కోడింగ్ని తుడిచిపెట్టి మిమ్మల్ని మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా ఎలా మార్చుకోవాలో ప్రాక్టికల్గా నేర్చుకుందాం. ఆ పవర్ఫుల్ వీడియోను మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే మనసే మహాశక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీలో మార్పు తెస్తుందని మీకు అనిపిస్తే లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మీ మనసులోని మహాశక్తిని గుర్తించండి. ధన్యవాదాలు.